హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో ఎన్బీకే వన్ జీరో నైన్ చిత్రం గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ చిత్రం గురించి ఒక లేటెస్ట్ విషయం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవ్వటమే కాకుండా చలనచిత్ర వర్గాల్లో కూడా చర్చించుకుంటున్నారు. ప్రస్తుతం మాత్రం నందమూరి నరసింహం ఎన్నికల ప్రచార బరిలో స్పీడ్గా శరవేగంతో దూసుకుంటూ వెళ్ళిపోతున్నారు. నందమూరి బాలకృష్ణ పక్కన హీరోయిన్గా ఎవరు నటిస్తున్నారనేది కూడా సస్పెన్స్గానే మిగిలిపోయింది. బాలీవుడ్ బ్యూటీ ఊర్వశి రౌటేలా ఈ చిత్రంలో పోలీస్ పాత్రలో నటిస్తుండగా ఆమెను హీరోయిన్గా కూడా ముఖ్య పాత్రలో చూపిస్తున్నట్లు స్పష్టంగా మనకు తెలుస్తున్నది. ఇదిలా ఉంటే ఈ చిత్రంలో నందమూరి నరసింహం పక్కన మరో స్టార్ హీరోయిన్ నటించబోతున్నది. ఆ హీరోయిన్ ఎవరంటే కాజల్ అగర్వాల్ నటిస్తున్నట్లుగా స్పష్టంగా మనకు తెలుస్తున్నది. గతంలో భగవంత్ కేసరి చిత్రంలో నందమూరి నరసింహం పక్కన కాజల్ అగర్వాల్ హీరోయిన్ గా నటించిన సంగతి మనందరికీ తెలుసు. ఇప్పుడు ఇప్పుడు ఇంట్రెస్ట్ అయిన విషయం ఏమిటంటే ఈ చిత్రంలో నటిస్తున్నటువంటి కాజల్ అగర్వాల్ హీరోయిన్ కాకుండా నెగటివ్ షేడ్స్ లో ఈ చిత్రంలో నటించబోతున్నట్లు, అది కూడా విలన్ రోల్లో, విలన్ పాత్రలో స్పెషల్ గా కనిపించబోతున్నట్లు వైరల్ అవుతున్నది. ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ కాజల్ అగర్వాల్ నటించినటువంటి ప్రతి చిత్రం కూడా ఘన విజయం సాధించింది. గతంలో వచ్చినటువంటి భగవంత్ కేసరి చిత్రం ఎంత రికార్డులను ప్రభంజనాన్ని సృష్టించిన సంగతి మనందరికీ తెలుసు. ఇప్పుడు ఈ ఎన్బీకే వన్ జీరో నైన్ చిత్రంలో కూడా కాజల్ అగర్వాల్ నటించటం, అది కూడా నెగిటివ్ షేడ్స్ లో నటించటం, నందమూరి బాలకృష్ణతో ఢీ కొట్టడం మాత్రం ఈ చిత్రాన్ని హైలైట్ గా చెప్పుకోవాలి. ఇది నిజమైతే మాత్రం ఇక ఎన్బీకే వన్ జీరో నైన్ చిత్రం ప్రభంజనం, రికార్డులను, బాక్సు బద్దల్ని కొట్టడం ఖాయమని మాత్రం అభిమానులు చెప్పేస్తున్నారు. మా Mahanandi TV కూడా చెప్పేస్తున్నది. మరి వెయిట్ చేసి చూద్దాం.